గత ప్రభుత్వం గత పాలకులు పది సంవత్సరాలు ఇక్కడ ఎనలేని ఇబ్బందులకు గురి చేసి మనకున్నటువంటి కార్యకర్తలను చాలా ఇబ్బందులకు గురి చేసి అలాగే మనకు తాతల నాటి వస్తున్నటువంటి భూములను గుంజుకొని భూ కబ్జాలు చేసి మనల్ని చాలా ఇబ్బందులు పెట్టడం చూ చూసాం మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎటువంటి ఇబ్బందులకు గురి చేయకుండా ఏ నాయకుని కూడా ఇబ్బందులు భూ కబ్జాల దందానో ఏది మనం చేయలేనటువంటి పరిస్థితి మనం చూసాం ఈ ప్రభుత్వం వచ్చింది అనేక జీవులను తీసుకొచ్చి చివరికి మనకు మహబాద్ నుండి హైదరాబాద్ పోయే రోడ్డు నెలుకూరు వరకు ఉన్నటువంటి రోడ్డు చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొండలను కూడా నేల మట్టం చేసి అక్కడ కూడా రియల్ ఎస్టేట్ను ఇప్పటికీ మనం చూసాం భూ పూజలు చేసేసి అక్కడ మొత్తం రియల్ ఎస్టేట్ మొత్తం వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళను పేద ప్రజలకు అమ్ముదామని చెప్పేసి అధిక లాభంతో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రక్రియ మనం చూసాం మనం ఒక్కటే ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో వాళ్ళను వదిలిపెట్టేది లేదు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తీసుకొని నిరుపేదలకు ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది చాలా మందిని బెదిరించడం మనకి ఎప్పటి నుంచి ఉన్న భూములను కూడా బెదిరించి వాళ్ళు ధరణి పోటల్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు ఆ భూములను వాళ్ళ పేర్ల మీద వాళ్ళ తల్లిదండ్రుల పేర్ల మీద మార్చుకొని ఒక గుండా రాజకీయం ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే వారి అనుచరులు రౌడీల తీరుగా వచ్చేసి మన ఇంటి మీద దాడి చేసి లేకపోతే సెటిల్మెంట్ చేసుకోండి మన భూమికే మనం సెటిల్మెంట్ చేసుకోవాల్సిన దుస్థితి వచ్చింది వాళ్ళ భూమి పేరు మీద మనం సాగు చేసుకున్న భూములను రైతుబంధు వారికి వచ్చే విధంగా వాళ్ళు చేసుకోవడం అంటే వాళ్ళు చేసినటువంటి అరాచకాలు ఒకటి రెండు కాదు అనేక అరాచకాలు అందుకే మీరందరూ కలిసికట్టుగా మన రాజ్యం రావాలి ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పేసి మీరందరూ కంకణం కట్టుకొని ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థుల నన్ను వారి మెజార్టీతో మీరు గెలిపించారు మీరు గెలిపించిన తీరుగానే మీ కష్టాన్ని వమ్ము చేయకుండా మీకు అండదండగా ఉండు ఉంటుకుంటూ ప్రతి ఒక్క కార్యకర్తను కట్టి రెప్పలా కాపాడుకునే బాధ్యత తీసుకోవడానికి